అందరికీ నమస్కారం. ఇంకా కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరికొన్ని గంటల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఇప్పటి వరకు ఇంకా ఈ వీడియో కనిపిస్తే గనుక ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఎందుకు అంటే వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరికొన్ని గంటల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి అవేంటి, ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనే ఆసక్తికరమైన విషయాలని ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి జీవితంలో ముఖ్యంగా వీరి జాతకంలో మరికొన్ని గంటల్లో గ్రహ సంచారాలు అనేవి ప్రధానంగా మలుపులు తిప్పబోతున్నాయి. మీ జీవిత భాగస్వామ్యాలు, వ్యాపార భాగస్వామ్యాలు, ఆర్థిక వనరులలో ఇంకా ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం, పనికి సంబంధించినటువంటి మీ ఆరవ ఇల్లు అంటే మేషరాశి నుంచి ఖచ్చితంగా భాగస్వామ్యాల స్థానమైన మీ ఏడవ ఇంటిలోకి అంటే వృషభంలోకి ప్రవేశించడం జరుగుతుంది. సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాల స్థానమైన ఐదవ ఇంట్లో నుంచి బుధుడు ఆరవ ఇంట్లోకి అంటే మేషంలోకి వెళ్తాడు. ఆ తర్వాత ఏడవ ఇంట్లో అయిన వృషభ రాశిలోకి మారతాడు. శుక్రుడు, సూర్యుడు అద్భుతమైనటువంటి పరిణామాలను తీసుకురాబోతున్నారు ఈసారి. ఎందుకంటే ఈ రాశి వారి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను మార్చబోయేది కూడా ఈ గ్రహాలని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. సూర్యుడు ఆరవ ఇంటి నుంచి ఏడవ ఇంట్లో కంటే వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆరవ ఇంటి నుంచి మేషం నుంచి శుక్రుడు ఏడవ ఇంట్లైన వృషభ రాశిలోకి వెళ్తాడు. ఇక శని సొంతింటికి, కుటుంబానికి సంబంధించినటువంటి స్థానమైన మీ నాలుగవ ఇల్లు కుంభరాశిని ప్రభావితం చేస్తూ అక్కడే కొనసాగుతాడు. రాహు మీ ఐదవ ఇల్లైన మీనం నుంచి, కేతు మీ పదకొండవ ఇంట్లోకైని అంటే కన్యారాశిలోకి ఈ సమయం మొత్తం కూడా సంచరిస్తూ తమ ప్రభావాలని చూపించడం జరుగుతుంది. కాబట్టి మరికొద్ది గంటల్లో మీకు ఎన్నో సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. కెరియర్ పరంగా మీరు ఇప్పటి వరకు చూడని మంచి సమయాన్ని చూస్తారు. అంతేకాదు, మీ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసి ఇంకా మీరు ఎంతగానో అద్భుతమైన సమయంగా పరిగణించవలసిగా ఉంటుంది. అంతేకాదండి, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ని కూడా ఈ సమయంలో స్వీకరించాల్సి రావచ్చు. మీ వృత్తిలో గాని, పనిచేసే ప్రదేశంలో గాని అద్భుతమైన ప్రయోజనాలు ఇంకా అద్భుతమైన మార్పులు ఉంటాయి. అయితే ఈ సమయంలో పొరపాటున కూడా ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దు. దాని కారణంగా మీకు దక్కిన అదృష్టాన్ని కూడా దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పని మాత్రం అస్సలు చేయొద్దు. ఇంకా మీకు ఈ సమయంలో ప్రయాణాలు కూడా అధికంగా ఉండబోతున్నాయి. వాటికి సంసిద్ధంగా ఉండండి. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఇది మీకు ఎంతో మంచి సమయం. మరికొద్ది గంటల్లో మీకు మీ ఆదాయంలో విపరీతమైనటువంటి పెరుగుదలను చూస్తారు, అందులో సందేహమే లేదు. అయితే అదే సమయంలో మీరు వినోదం లేదా పిల్లల ఆరోగ్యం, రుణాన్ని తిరిగి చెల్లించడానికి చాలా డబ్బును ఖర్చు చేయొచ్చు. అయితే ఇది మీకేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా పెట్టుబడులు పెడితే గనక మీకు రిటర్న్స్ అనేవి వంద రెట్లు వస్తాయి. ఆరోగ్యపరంగా ఇది చాలా మంచి సమయం. మీరు మూత్ర సంబంధిత ఇంకా చర్మ సంబంధిత ఆరోగ్య సమస్యలతో ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూ వీటి నుంచి విముక్తి లేదా అని బాధపడుతున్న సమయంలో మీకు వీటి నుంచి విముక్తి కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సమయంలో ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. ఇంతకు మించి పెద్ద ఆరోగ్య సమస్యలు అయితే మీ జాతకంలో ఏమీ లేవు. ఇక కుటుంబ పరంగా ఇది మీకు చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. మీరు మీ పిల్లలు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు ఆరోగ్య సమస్యలతో బాధపడొచ్చు, కానీ మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి కానీ ఆరోగ్యం మెరుగుపడటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారవేత్తలకు కొంచెం సాధారణ సమయంగా కనిపిస్తుంది. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నా ఖచ్చితంగా మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. తక్కువ రాబడిని పొందుతారు. కాబట్టి ఇదంతా కొంత సమయమే. ఆ తర్వాత నుంచి మీరు తక్కువ రాబడితో ఎక్కువగా పెట్టుబడి ఇంకా దక్కించుకుంటారు. అలాగే ఎక్కువగా ఆనందాన్ని కూడా పొందుకుంటారు, ఎక్కువ రాబడిని కూడా పొందుతారు. మీరు దీనిపై దృష్టి పెట్టాల్సిన సమయంగా ఉంది. సరైన పరిశోధన లేకుండా పెట్టుబడి పెట్టడం లాంటివి చేయొద్దు. ఇక ఈ రాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. మరికొన్ని గంటల్లో మీరు పెద్దల నుంచి ఇంకా టీచర్ల నుంచి మంచి సపోర్ట్ని అందుకుంటారు. వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశం కూడా పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితాల్ని పొందుకోవడం జరుగుతుంది. అలాగే ఈ విధమైనటువంటి ఆశించిన ఫలితాల్ని పొందడానికి కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. ఇంకా కష్టపడి పనిచేయడం ఇలాంటివి ప్రయత్నించడం మానుకోవద్దు. చదువు విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయినా కూడా మీరు మీ ఆలోచన శక్తితో దానిని అధిగమించడం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం మీరు కష్టపడి మీ ప్రయత్నాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది దానంతట అదే దక్కుతుంది.
ఇక ఈ విధంగా వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారికి అత్యధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల మీరు జరిపే వ్యాపారాలు మిమ్మల్ని ఒక కొలిక్కి తీసుకొస్తాయి. ఇంకా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడుతూ ఉంటారు. అలాగే గౌరవించడము జరుగుతుంది. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా ఉంటారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. అయినా కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొంతమంది తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే వీరిలో కొన్ని సందర్భాలలో ఈ అలవాట్లు మితిమీరడం వల్ల మాత్రం ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఇంకా ఈ రాశివారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో ఎన్నో సౌఖ్యాలు పొందాలనే కోరిక వేళల్లో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలు. ఇంకా వృశ్చిక రాశి వారు జీవిత భాగస్వామిని, పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి ఎంతగానో ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా బాగా తెలుసు. దేవుడి మీద కూడా లోతైన నమ్మకం, విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వల్ల ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం అనేది మొదలు పెడతారు. ఇది వీరికి భవిష్యత్తుని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడంలో ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వల్ల వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. ఇక సోమవారం, మంగళవారం, గురువారం కలిసొచ్చే రోజులు. ఇక శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు. సోమవారాల్లో శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా నుదుటిపై కుంకుమ తిలకం రాసుకోండి, మంచి కలుగుతుంది. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా ఎక్కువగా పఠిస్తూ ఉండండి, మీకు కలిసొస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.